యొక్క పాదాల వద్దకు అయితే వెళ్దాము. అట్నే ఇక్కడ sapta rusula guha కూడా చూడొచ్చు. వచ్చేవాడు మనకు మెడికల్ పై నుంచి కింద నడుచుకుంటూ పైకి వస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, గుహకు దారి ఉంది కదా, అదో ఇట్లా పోదాం. పోయేసి అది చూద్దాం. ఫస్ట్ ముందు వచ్చి స్వామివారి యొక్క పాదాలు చూద్దాం రండి. అక్కడ వచ్చేసి స్వామివారి యొక్క పాదాలు ఈ కొండపైన ఉన్నాయి. కా అనగా ఇక్కడ నాకు కా అనగా విష్ణుపాదం అనియో, అద్రి అనగా పర్వతం అనియో అర్థము. ఈ ప్రాంతంలో స్వామివారు పాదం మోపినందున ఈ పట్టణము kadiri అని పిలువబడుచున్నది. ఇక్కడే స్వామివారి యొక్క పాదాలు, swamy vari padalu ఒకసారి చూద్దాం పైకి వేసి. ఈ ప్లేస్లో swamy vari padalu ఉన్నాయి చూడండి కొంచెం. ఇప్పుడు మనం ఇక్కడ పక్క నుంచి sapta rusula guha వద్దకు అయితే వెళ్దాము. చూడండి, స్వామివారి యొక్క పాదములు చూసిన తర్వాత sapta rusula guha. ఈ sapta rusula guha వద్ద వాళ్ళు ఋషులు వచ్చేసి ఇక్కడ తపస్సు చేసుకోవడము, ఆ తర్వాత కదిరిలో ఉన్నటువంటి నరసింహస్వామిని అయితే పూజించడానికి ఇక్కడ ఉన్నటువంటి గుహలో నుంచి వెళ్ళి వాళ్ళు ఎవరికి కనబడకుండా స్వామివారిని పూజించి తిరిగి వచ్చేవాళ్ళు అనమాట. ఈ గుహ వచ్చేసి కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఇక్కడ సహజ సిద్ధంగా ఏమైందంటే బుడకపోయింది. సరే ఒకసారి లోపల వేసి చూద్దాం గుహ. గుహ దేవుడు అంతా కట్టురాయి. ఇదంతా ప్లేస్. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు పోనీయకుండా బూట్ చేశారు. అది ఒక్కసారి లోపల చూద్దామండి. లోపల లోపల అక్కడ బూట్ చేశారు మొత్తము. ప్రస్తుతానికి అయితే అక్కడంతా సహజసిద్ధంగా బూడకపోయింది అనమాట ప్లేస్. కరెక్ట్. ఈ యొక్క శిల్పాలు అయితే కొన్ని పోయినాయి. ఇక్కడైతే లోపల గుహ ముందు వాళ్ళు సప్తఋషులు దాని లోపలికి వెళ్ళే వాళ్ళంట. ప్రస్తుతానికైతే ఇది సహజ సిద్ధంగానే బుడకపోయింది. ప్రస్తుతానికి ఎవరు పోకుండా. ఇది గుహ, సప్తఋషులు తపస్సు చేసిన గుహ. ఇక బయట వేసి kadiri konda నుంచి గుహకు పోయేదారి, sapta rusula guha kadiri. ఇది వచ్చి swamy vari padalu. swamy vari padalu కేవలం 20 అడుగుల దూరంలో ఉంటాయి. ఇప్పుడైతే మనము స్వామివారి పాదాలు సప్త ఋషుల గుహను అయితే సందర్శించాము. ఇక్కడ వచ్చేసి దేవాలయాన్ని ఒకసారి చూద్దాము. మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి, చూద్దాం రండి. మనం ఇక్కడ దేవాలయంకు ఇట్లా పైన నడుచుకుని మెడికల్ ఎక్కువ వస్తానే చూడండి, ఇక్కడ ఒక రోల్ ఉంది. ఇట్లా వస్తానే మనకు ఇక్కడ ఒక శాసనం కూడా ఉంది. ఇక్కడ శాసనం అయితే మనకి ఏం కనపడడంలే, కానీ ఏదో శాసనం ఉంది ఇక్కడ, మొత్తం పోయింది శాసనం. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ శిల్పాలు, శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలాదేవి, చిన్నాదేవి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ వస్తానే ఆఫ్ చేసినా. ఇది దేవాలయము. దేవాలయం కూడా లోపల పోయి చూద్దాము ఒకసారి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఫోటో తీసుకోవాలి వచ్చి. ఇక్కడ వచ్చేసి ఇది సీతారామ గుడి అన్న, సీతారామ స్వామి గుడి. అక్కడ వేసి గుడి ఒకసారి చూడండి పైన పైన. అక్కడికి ఇక్కడ సీతారాముల వారి సన్నిధికి దారి ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ లోపు వేసాము. ఇక్కడ గుడి. ఇప్పుడు దాకా మనం చూసింది కదిరి నరసింహస్వామి యొక్క కొండ, kadiri konda అనమాట. ఇదంతా ఈ దేవాలయం మొత్తం ఒకసారి చూడండి. Okay, thank you friends. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నరసింహస్వామి కొండను కింది నుంచి పైదాకా మొత్తం చూద్దాం రండి.
మెట్లన్నీ వస్తాను. ఇక్కడ గుహకు దారి ఉంది, గుహలోకి పోయి చూద్దాం.
మా వీడియో చివరి వరకు చూసినందుకు thank you friends.